ఎలా అయితే వివాహం అనే బంధంలో మంచి మనసుతో ఒక్కటయ్యారో చివరి వరకు కూడా అదే మనసు, ఏక మనసు, కపటం లేని, కల్మషం లేని మంచి మనసుతో మీ జీవితాన్ని మీరు కొనసాగించండి. అప్పుడు మీ మధ్యలోనికి అపవాది సాతాను మూడో వ్యక్తి మీ మధ్యలోనికి వచ్చే అవకాశం లేదు. మీరు బలహీనముగా ఉన్నప్పుడు మరొకడు దూరుతాడు. మీకు తెలుసు కదా, మనలో రోగ నిరోధక వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది, మీకు తెలుసు, ఇమ్యూనిటీ అంటాం. అది బలహీనం అవుతుందనంటే ప్రతి రోగం మన మీద దాడి చేస్తుంది, ప్రతిదీ కూడా. వెంటనే మన రోగగ్రస్తులుగా మారిపోతుంటాం. మన రోగ నిరోధక వ్యవస్థ బలంగా ఉన్నంత వరకు ఏది మనలో ఏమి చేయలేదు. ఇది ఎంత నిజమో, మీ ఇద్దరి మధ్య సరియైన అవగాహన ఉన్నంత వరకు, మీ ఇద్దరి మధ్య బంధం అనేది బలంగా ఉన్నంత వరకు మూడవ వ్యక్తి లేదా సాతాను చెడు అనేది మీ మధ్యలోనికి వచ్చే అవకాశం లేదు. మరి మీరు బలంగా ఉండాలి అని అంటే మిమ్మల్ని బలపరిచేదల్లా ఒకటే, ఈ వాక్యమే. ఇదే చాలా బలం కలిగింది. కనుక భార్యాభర్తలు ఇరువురు కూడా ఆత్మీయంగా బలంగా ఉండాలి, వారి కుటుంబం బాగుండాలి అని అంటే ఇరువురు వాక్యం ముందు తలదించండి, వాక్యం చదువుకోండి, ప్రార్థన చేయండి. అప్పుడు సాతానుగాడు ఇక మీ మధ్యలోనికి వచ్చేటువంటి అవకాశం ఉండదు. మీరు అనేక కుటుంబాలకు, అనేక జంటలకు మీరు ఒక చక్కటి మాదిరిని చూపించిన వాళ్ళు అవుతారు.